కేర్ తీసుకోవాలి అనేది ఉండదు. స్పెషల్గా మన దానికి వచ్చేసరికి డెంటల్ అనేది ఎక్కువ పెయిన్ వస్తే కానీ ఎవరు క్లినిక్కి అప్రోచ్ అవ్వరు. సో పెయిన్ వస్తేనే కాదు, లోపల వాళ్ళకి ఏమవుతుంది ఏంటి తెలియాలి కాబట్టి క్యాంప్ కండక్ట్ చేయడం అనేది జరిగింది. వాళ్ళ ఓరల్ క్యావిటీ మొత్తం చెక్ చేసి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది అడ్రస్ చేసి దేనికి ఏ ట్రీట్మెంట్ చేయించుకోవాలని మొత్తం కూడా మన ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు కూడా ఫ్యూచర్లో వచ్చి కొంచెం షై అనేది ఉంటుంది డెంటల్ అనేసరికి. సో అదంతా వదిలేసి వచ్చి చూపించుకుంటారు అనేది కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ మాణిక్య కుమారి. నేను సెంట్ జోసెఫ్స్ కాలేజ్ ఫర్ విమెన్లో బాటనీ హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా చేస్తున్నాను. అట్లాగే నేషనల్ సర్వీస్ స్కీమ్కి ప్రోగ్రామ్ ఆఫీసర్గా ఉంటూ ఈ మన జ్ఞానాపురం పరిసర ప్రాంతాల్లో, అలాగే కాలేజీ లెవెల్లో, యూనివర్సిటీ స్థాయిలో కూడాను అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం మా విద్యార్థుల సహాయంతో. అయితే మేము గత 20వ తారీఖు నుంచి రేపు వచ్చే 26వ తారీఖు వరకు 7 రోజుల పాటు ఒక ప్రత్యేక NSS సేవా శిబిరాన్ని మేము కొనసాగిస్తున్నాం. సో అందులో భాగంగా ఈ రోజు ఏంటంటే మేము ఒక ఉచిత డెంటల్ క్యాంప్ని, ఉచిత దంత చికిత్సా కేంద్రాన్ని ఏర్పాటు చేశాము. దీనికోసం మేము ఇన్నోడెంట్ హాస్పిటల్ వాళ్ళ సహాయంతో ఈ క్యాంప్ను ఆర్గనైజ్ చేస్తున్నాము. సో ఇప్పుడు డాక్టర్ గారు వచ్చారు, మీతో మాట్లాడారు. వాళ్ళు డెంటల్కి సంబంధించిన సమస్యల్ని ఏ రకంగా చూస్తారు, పరీక్షిస్తారు, ఏ రకంగా వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారన్నదన్నీ చెప్పారు. అలాగే ఇప్పటికే చాలామంది వచ్చి ఇక్కడ టెస్ట్ చేయించుకున్నారు. వాళ్ళకి డాక్టర్ గారు అన్ని రకాల సలహాలు ఇచ్చారు. వాళ్ళ ఓరల్ టెస్ట్ చేశారు, డెంటల్ టెస్ట్ కూడా చేశారు. ప్రిన్సిపాల్ డాక్టర్ సిస్టర్ షైజీ మాకు ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు. అట్లాగే ఈ కార్యక్రమాన్ని గత 26వ తారీఖు నుంచి ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ జోనల్ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి కార్పొరేటర్ గారి ఆఫీస్లో మేము చేస్తున్నాము. కార్పొరేటర్ కోడిగుడ్ల పూర్ణిమ గారు, అలాగే కోడిగుడ్ల శ్రీధర్ గారు మాకు మొదటి రోజు నుంచి కూడా మంచి వాళ్ళ ఆవరణాన్ని మాకు ఇచ్చారు ఈ క్యాంప్ చేయడానికి. అట్లాగే మాకు ఏమైనా హెల్ప్ కావాలంటే కూడా వాళ్ళు చేస్తూ సహాయం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.